కావలిపట్నం కోఆపరేటివ్ కాలనీలోని నలంద స్కూల్ ప్రాంగణంలో నిర్వహించిన సైన్స్ ఫెయిర్ కార్యక్రమం శనివారం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి పాల్గొని విద్యార్థులు రూపొందించిన సైన్స్ ప్రాజెక్టులను ఆసక్తిగా పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పిల్లల్లో దాగి ఉన్న శక్తి, యుక్తి, నాలెడ్జ్, కమ్యూనికేషన్ స్కిల్స్, లక్ష్యాలు, మోటివేషన్ను వెలికితీసే విధంగా ప్రతి విద్యార్థి ఒక కాన్సెప్ట్తో ముందుకు వెళ్లేలా డిజైన్ చేసిన అధ్యాపక బృందాన్ని ప్రశంసించారు.
అభినందిస్తూ ఈ స్కూలు యాజమాన్యంతో పాటు ఇక్కడ పనిచేస్తున్నటువంటి అధ్యాపకులందరినీ కూడా అభినందిస్తూ పిల్లల్లో ఉన్నటువంటి శక్తిని, యుక్తిని, వాళ్ళలో ఉన్న నాలెడ్జ్ని, వాళ్ళకున్న కమ్యూనికేషన్ స్కిల్ని, వాళ్ళ యొక్క ఆబ్జెక్టివ్స్ని, వాళ్ళ యొక్క మోటివేషన్ని ప్రేరేపించి ఈ సైన్స్ ఫేర్ నందు ప్రతి ఒక్కరూ ఒక కాన్సెప్ట్తో ముందుకెళ్ళేటట్టు డిజైన్ చేసి వాళ్ళకి ఆ టెక్నాలజీని చూపించి ఆ టెక్నాలజీని ఎక్స్ప్లెయిన్ చేసే సిస్టాన్ని నేర్పిన అధ్యాపక అధ్యాపక బృందానికి, తల్లిదండ్రులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. పిల్లల్లో ప్రేరణ చాలా అవసరం. పాఠ్యపుస్తకాలలో ఉండే పాఠాలతో పాటు జీవిత పాఠాలను నేర్చుకుంటూ వ్యవస్థలో ఉన్నటువంటి అన్ని విషయాలను తెలుసుకునేటట్టు ఇటువంటి సైన్స్ ఫేర్స్ పెట్టడం చాలా ఆనందదాయకం. ఈ రోజున దాదాపు మూడు వందల స్టాల్స్ పెట్టినందుకు నలంద సంస్థకి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ సందర్భంగా అధ్యాపకుల్ని ఎవరైతే స్టాల్ పెట్టారో వాళ్ళని అక్కడే నిలబెట్టకుండా పెట్టినటువంటి విద్యార్థుల్ని మిగతా రెండు వందల తొంభై తొమ్మిది స్టాల్స్ని సందర్శించేటట్టు చేయండి. అంటే పిల్లలందరూ ఎవరి స్టాల్ దగ్గర వాళ్ళు నిలబడిపోతే అవతల పిల్లలు పెట్టిన స్టాల్స్ వాళ్ళకి తెలియదు. అంటే సైన్స్కి సంబంధించి ఉన్నాయి, ఫిజిక్స్కి సంబంధించి ఉన్నాయి, మ్యాథ్స్కి సంబంధించి ఉన్నాయి, ఇంగ్లీష్ వొకాబులరీకి సంబంధించినవి ఉన్నాయి, ఎర్త్కి సంబంధించిన ఉన్నాయి, ప్రకృతికి సంబంధించి ఉన్నాయి, ఫారెస్ట్కి సంబంధించినటువంటివి ఉన్నాయి, రెయిన్ వాటర్ హార్వెస్ట్కి సంబంధించి ఉన్నాయి, భూభ్రమణం కోసం సోలార్కి సంబంధించి ఉన్నాయి. అన్నీ కూడా స్టాల్స్ని పిల్లలందరూ సందర్శించాలి.
ఎవరి స్టాల్ దగ్గర వాళ్ళు నిలబడితే మిగతా స్టాల్స్లో ఎవరు ఏం పెట్టారో తెలియదు. కాబట్టి అందరినీ కూడా ప్రతి స్టాలు సందర్శి, నేను కాదు సందర్శించాల్సింది, నేను ఆల్రెడీ ఒక ఎక్స్ట్రీమ్ అయిపోయాం. మాకంటే కూడా పిల్లల జ్ఞానాన్ని తెచ్చుకోవాలి, భావి భారత పౌరులుగా వాళ్ళు ఎదగాలి, వాళ్ళ వల్ల ఈ సమాజానికి గౌరవం పెరగాలి, వాళ్ళని నమ్మి చదివిస్తున్న తల్లిదండ్రులకి వాళ్ళు మంచి పేరు తేవాలి పిల్లలు. కాబట్టి పిల్లలకి అందరికీ కూడా ఆ జ్ఞానాన్ని ఈ సైన్స్ ఫేర్ అందిస్తుందని, ఆ విధంగా అందించేటట్టు అధ్యాపకులు అదేవిధంగా మేనేజ్మెంటు పనిచేస్తుందని సందర్భంగా తెలియజేస్తూ, నేను ఈ స్టాల్స్ అన్నీ సందర్శించాలంటే సాయంత్రం ఐదు అవుతుంది. నిజంగా నాతోటి ఉంటే మిగతా వాళ్ళందరూ కూడా ఇన్కన్వీనియంట్ అవుతుంది. కాబట్టి పిల్లల తల్లిదండ్రులు సందర్శించాలి, పిల్లలు సందర్శించాలి, ఒకరినొకరు ఎక్స్ప్లెయిన్ చేసుకోవాలి. కాబట్టి ఇటువంటి ప్రోగ్రామ్స్లో మేము ఎంత తక్కువ టైం స్పెండ్ చేస్తే అంత విజ్ఞానం ఆ పిల్లలకి అందించిన వాళ్ళం అవుతాం. అందుకని మా మిత్రుడు కూడా అన్ని స్టాల్స్ తిరగమన్నా కూడా నేను కాదని చెప్తుండేది. దయించి నన్ను అర్థం చేసుకోండి. తప్పకుండా ఇటువంటి సైన్స్ ఫేర్స్ పిల్లలకు జ్ఞానాన్ని పెంచుతాయి. వినేదానికంటే చూస్తేనే నాలెడ్జ్ పెరుగుతుంది. కాబట్టి ఈ విద్యార్థులందరినీ కోరు కోరుకునేది మీ నలంద సంస్థ, మీ తల్లిదండ్రులు, మీ అధ్యాపకులు అందరి తపన ఒకటే, మీరు జ్ఞానవంతులు కావాలి, విజ్ఞానవంతులు కావాలి, మీ తల్లిదండ్రులకు మంచి పేరు తేవాలి, మీ మీకు పాఠాలు చెప్పిన స్కూల్కి మంచి పేరు తెచ్చే విధంగా మంచి క్రమశిక్షణతో ఉన్నతమైనటువంటి విలువలతో ఎదుగుతూ ఒదిగి మీరు జీవితంలో ఒక మంచి స్థిరాన్ని ఏర్పరచుకొని మంచి టైంలో ఉన్న మీరు ఊహించుకునే వయసులో ఉన్నారు కాబట్టి ఊహలు కనండి. ఇంజనీర్ కావాలో, డాక్టర్ కావాలో, ఐఏఎస్ కావాలో, ఏదో ఒకటి కావాలనే ఒక దృఢ సంకల్పాన్ని మీ మనసులో ప్రారంభించండి. దాని మీద ఆశలు పెట్టుకోండి, దానికోసమే పరితపించండి. నిరంతరం జీవితంలో నేను టీచర్ అవ్వాలని ఒక సంకల్పం, నేను కలెక్టర్ అవ్వాలని ఒక సంకల్ప బలాన్ని నిరంతరం నెమరు వేసుకోండి. మాకు జన్మనిచ్చి మమ్మల్ని అందంగా తీర్చిదిద్ది మా కోసం తపన పడుతున్న మా తల్లిదండ్రుల విలువను పెంచుతామని ఒక నినాదానికి మీరు రండి.
ఇది వచ్చిన నాడు మీ జీవితంలో తప్పకుండా విజయం మీ కాళ్ళ దగ్గర అదృష్టంగా పరిగణిస్తుంది. అదృష్టం అనేది జీవితంలో ఎవరి దగ్గర లేదు, అదృష్టం అనేది మన దగ్గరే ఉంటుంది. మనం పడే కష్టం, మనం చేసే ప్లానింగు, మనం తీసుకునే డెసిషన్, మనం తీసుకునే ఆలోచనలే మనల్ని ఉన్నత స్థాయికి తీసుకుపోతాయని విద్యార్థిని విద్యార్థులు అందరికీ కూడా తెలియజేస్తూ, భవిష్యత్తులో కూడా నలంద సంస్థలు ఇటువంటి సైన్స్ ఫేర్ ద్వారా పిల్లలకి విజ్ఞానం పెరిగే విధంగా కష్టపడాలని, వాళ్ళని విజ్ఞానవంతులుగా చేయాలని, కావలికి ఉన్నతమైనటువంటి స్థాయి తీసుకొచ్చే దాంట్లో మంచి విద్యార్థులుగా, క్రమశిక్షణ విద్యార్థులుగా తీర్చిదిద్దండి అని చెప్పి మనసారా కోరుకుంటూ.